హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. Monday ఎండల్లో చల్లచల్లగా కూల్ కూల్గా ఏమైనా తాగాలనిపిస్తే వెంటనే కూల్ డ్రింక్స్ తాగిస్తుంటాం. అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా స్వీట్ లస్సీని ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను. ముందుగా సబ్జాను తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు తీసుకుంటున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని వేసి నానబెట్టుకోవచ్చు. ఇందులో వాటర్ వేసి 2 నిమిషాలు నానబెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత సబ్జాలు ఈ విధంగా నానిపోతాయి. క్యారెట్ను తురుము చేసుకోవాలి. షుగర్ను కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ పెరుగు. మిక్సీ జార్ తీసుకుని పెరుగును అందులో వేయాలి. 2 స్పూన్ల షుగర్ను కూడా వేసి స్వీట్ సరిపోదు అనుకుంటే మరో స్పూన్ వేసుకోవచ్చు. వీటిని బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేసిన లస్సీలో వాటర్ వేయకూడదు. ఒక గ్లాస్ తీసుకుని ఐస్ క్యూబ్స్ వేసి లస్సీని ఇందులో వేయాలి. నానబెట్టుకున్న సబ్జాలను 2 స్పూన్లు వేయాలి. కొంచెం హార్లిక్స్, క్యారెట్ తురుమును వేసి తాగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒంట్లో బాగా వేడి చేసినప్పుడు ఈ లస్సీని తాగితే బాడీలో చాలా కూల్ కూల్గా ఉంటుంది. ఈ లస్సీని స్పూన్తో మొత్తం అంతా కలపకుండా పైన ఈ విధంగా కలుపుకుని తాగితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.